హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today recipe saggubiyyam punugulu. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇందులోకి అదే కప్పుతోనే ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మజ్జిగలా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం మునిగేంత వరకు కొంచెం వాటర్ అవసరమైతే వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ మనం పునుగులు వేసుకుంటే సూపర్ గా వస్తాయి. ఫ్రిడ్జ్ లో పెడితే ఇలా అవుతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, సగ్గుబియ్యం వాటి క్వాంటిటీకి డబుల్ క్వాంటిటీలో అయ్యాయి. ఇప్పుడు మనం చేతితో ఇలా అంటే సగ్గుబియ్యం మెత్తగా అయితే అప్పుడు పర్ఫెక్ట్ గా సగ్గుబియ్యం రెడీ అయినట్టు, లేదంటే ఇంకాసేపు వాటర్ పెట్టి నానబెట్టాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం బియ్య పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. బియ్య పిండి అనేది పర్ఫెక్ట్ గా కొలత అంటూ ఏమీ ఉండదు, మనకి సరిపోయినంత చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. పునుగుల పిండి ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఒకటిన్నర కప్పుల బియ్య పిండి సరిపోయింది. ఇలా కొంచెం కొంచెం బియ్య పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. అంతా ఒకేసారి వేసుకోకూడదు, గట్టిగా అయితే మనం ఏం చేయలేము. మెత్తగా అయినా కొంచెం బియ్య పిండి యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం క్వాంటిటీలో బియ్య పిండి యాడ్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి పునుగుల పిండి అనేది. సగ్గుబియ్యం అనేది చాలా హెల్దీ ఫుడ్, పిల్లలకైనా పెట్టొచ్చు, మనం కూడా తినేయొచ్చు. ఇది స్కిన్ కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి, హెయిర్ కూడా బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా అప్పుడప్పుడు తినడం వల్ల చాలా యూజెస్ కూడా ఉంటాయి, హెల్దీ ఫుడ్ కూడా. రెగ్యులర్ గా తినే ఫుడ్ కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్ గా తింటే పిల్లలైనా ఇష్టంగా తింటారు, మనమైనా ఇష్టంగా తింటాము. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది పునుగుల పిండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా వేయడం వల్ల మనకి పునుగులు అనేవి క్రిస్పీగా వస్తాయి. నేను సాల్ట్, బేకింగ్ సోడా అనేది ఫస్టే వేయాలి, మర్చిపోయాను కాబట్టి ఇలా లాస్ట్కి వేసి ఒకసారి మిక్స్ చేస్తున్నాను. ఇలా పిండికి బాగా పట్టేట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ saggubiyyam punugulu నార్మల్గా కూడా తినేయొచ్చు, లేదంటే పల్లి చట్నీతో తినొచ్చు, లేదంటే టమాటో కెచప్తో కూడా తినేయొచ్చు. చాలా బాగుంటాయి వేటితో తిన్నా కూడా టేస్ట్ అనేది. ఇప్పుడు పిండిని కాసేపు పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక చిన్న చిన్న పునుగులు వేసుకుంటే సరిపోతుంది.
పునుగులు అనేవి మరీ లావుగా వేసుకోకూడదు. ఇలా మీడియం సైజులో వేసుకుంటే లోపల మెత్తగా పైన క్రిస్పీగా కమ్మగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. కంపల్సరీగా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈసారి మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో సగ్గుబియ్యంతో ఏదైనా చేయాలి అనుకుంటే ఒక్కసారి ఇది ట్రై చేయండి, అందరూ ఇష్టంగా తింటారు. ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, లేదంటే మాడిపోతాయి, లోపల ఉడకవు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే మంచి క్రిస్పీగా వస్తాయి. ఇలా మనం టమాటో కెచప్తో తింటే పర్ఫెక్ట్గా ఉంటుంది టేస్ట్. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.